హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో పరికి అయితే ఈరోజు Gopikamma గెటప్ వేద్దాం అనుకున్నాను, బట్ తను నాకు సపోర్ట్ చేస్తో లేదో చూడాలి. అండ్ ఈ వీడియో అయితే ఫైనల్ వరకు చూడండి. ప్రన్షి బొట్టు అయితే మాత్రం చాలా నీట్గా పెట్టించుకుంది, ఎందుకంటే దానికి రోజు అలవాటు, ఎవ్రీడే మార్నింగ్ పెడతాను కదా, సో అలా అలవాటు అయిపోయింది అనమాట. అబౌవ్ 3 ఇయర్స్ పిల్లలకి మనం రెడీ చేయొచ్చు, అండ్ లెస్ దాన్ 1 ఇయర్ బేబీస్కి కూడా మనం రెడీ చేయొచ్చు. కానీ ఆ మిడిల్లో ఉన్న ఏజ్ గ్రూప్ వాళ్ళని మాత్రం మనం అస్సలు రెడీ చేయలేం, ఎందుకంటే వాళ్ళు అసలు ఆగరు కూడా. అండ్ ప్రన్షి అయితే ఇక్కడ మాత్రం చాలా కోఆపరేట్ చేసింది నాకు. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ మాత్రం అస్సలు కోఆపరేట్ చేయలేదన్నమాట. చిన్నపిల్లల్ని రెడీ చేయాలంటే కొంచెం కష్టమే ఉంటుంది. అందులో ప్రన్షిని రెడీ చేయాలంటే సాహసం అనే చెప్పొచ్చు. బట్ తనని రెడీ చేయడానికి మొబైల్లో Videos పెట్టి అటు ఇటు డైవర్ట్ చేస్తే అప్పటికి ఎప్పటికో రెడీ అయిందనమాట ప్రన్షి. ఇలా ప్రన్షి ఈ డ్రెస్లో అయితే చాలా బాగుంది. అండ్ ఫైనల్గా ఆ ఓనీ వేసిన తర్వాత మాత్రం ఇంకా చాలా లుక్ వచ్చిందనమాట. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. జ్యువెలరీ అయితే అస్సలు వేయనియట్లేదు. అండ్ ఇంకా వంకీలు అయితే అసలు దగ్గర కూడా రానివ్వట్లేదు. చిన్నపిల్లలు కదా, సో వాళ్ళకు కొంచెం చిరాకు అనిపిస్తుంది అనమాట. వాళ్ళు కోఆపరేట్ చేస్తే మాత్రం బాగా రెడీ చేయొచ్చు. అండ్ అవి వాళ్ళు పెద్దయ్యాక మాత్రం చూపిస్తే వాళ్ళకి మంచి మెమరీస్లా ఉంటాయన్నమాట. ఫస్ట్ నేనైతే కృష్ణుడు గెటప్ వేద్దాం అనుకున్నా, బట్ కృష్ణుడు గెటప్ వేయాలంటే చిన్న బేబీస్కి అయితే 1 ఇయర్ బేబీస్కి అయితే బాగుంటుంది అనిపించింది. అందుకే నేను ఇంకా Gopikamma గెటప్ వేశాను. బట్ రెడీ చేశాక మాత్రం ప్రన్షి చాలా క్యూట్ అనిపించింది నాకు. అండ్ ఈ రెడ్ చున్నీ వేశాక మాత్రం ఎలా ఉందంటే మంచి కుందనపు బొమ్మలా అనిపించింది. బట్ చూసారుగా చున్నీ మాత్రం నన్ను అస్సలు వేయనియట్లేదు.
ప్రన్షి ఉంచుకో, బాగుంది.
రిమైనింగ్ వాటికి కొంచెమైనా కోఆపరేట్ చేసింది, కానీ ఈ చున్నీ వేయడానికి మాత్రం అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఇంకా ప్రన్షికి అసలు హెయిర్ లేదు కాబట్టి కొంచెం ప్రాబ్లం అయింది. బట్ హెయిర్ ఉండుంటే ఆ క్లిప్స్ ఎలాగో అలాగో పెట్టేసి మేనేజ్ చేసేవాళ్ళం అనమాట. అసలు ఆ చున్నీ ఇట్లా పెడుతూనే ఉన్నాను, వెనక నుంచి లాక్కుంటున్నాను. చూడండి ఎలా ఏడుస్తుందో రాక్షసి పిల్ల. బట్ ఫైనల్గా అయితే కొంచెం లాస్ట్లో డైవర్ట్ చేసి పెట్టడం అయితే పెట్టేశాను, బాగుంది. అండ్ నేను ప్రన్షికి అయితే ఎక్కువ మేకోవర్ ఏం చెయ్యలేదు, జస్ట్ బొట్టు పెట్టి ఒక చిన్న చౌకా పెట్టేసి ఆ చున్నీ పెట్టేశాను అంతే. అండ్ నేను పౌడర్ కూడా ఎప్పుడు యూజ్ చేయలేదు, ఎందుకంటే చిన్న బేబీస్కి పౌడర్ అంత మంచిది కాదని అంటారు, డాక్టర్స్ కూడా అంత రికమెండ్ చేయరు. సో నేను ఇప్పటివరకు ఎప్పుడు పెట్టలేదు, జస్ట్ ఒక మాయిశ్చరైజర్ are ఒక లోషన్, ఈ రెండే యూజ్ చేస్తాను అంతే. యాక్చువల్లీ ఈ వీడియోకి ఒరిజినల్ వాయిసే పెట్టేద్దాం అనుకున్నాను, బట్ టీవీలో ఆల్రెడీ సాంగ్స్ ప్లే అవుతున్నాయి కదా, మళ్ళీ మనం వీడియో పెడితే కాపీరైట్ స్ట్రైక్ వస్తుందని చెప్పేసి నేను పెట్టలేదు. అండ్ మమ్మీ అయితే కృష్ణుడిది విగ్రహం తీసుకొచ్చి ఇచ్చిందనమాట. పరి దానికి చాలా ప్యాంపర్ చేసిందనమాట ఆ విగ్రహాన్ని.
Amazing!
మా మేడం అయితే ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిందనమాట. అండ్ పాపడ్ బిల్ల పెట్టడానికి ట్రై చేశాను. సో బట్ ఆగలేదు, హెయిర్ లేదు కదా, ఆగలేదన్నమాట అది కూడా. సో మా Gopikamma వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ do like, ఒక కామెంట్ చేయండి. గెటప్ అయితే ఎలా ఉందో ఒక కామెంట్ అయితే చేయండి. చూడండి ఎంత క్యూట్గా స్టెప్స్ పైనుంచి నడుచుకుంటూ వస్తుందో, చాలా క్యూట్ అనిపించింది నాకైతే. సో మీకైతే ప్రన్షి ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. Thank you for watching my videos.